Hi friends, welcome back to Madhusdiary. ఈరోజు ఈ వీడియోలో IFB front load washing machine drum ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. ఈరోజు వాషింగ్ మెషిన్ డ్రమ్ క్లీన్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని చెప్పి వీడియో తీసి షేర్ చేస్తున్నాను. ఎక్కువ రోజుల్లో కంటిన్యూగా వాషింగ్ మెషిన్ డ్రమ్ క్లీన్ చేయకుండా యూస్ చేస్తే స్కేల్ పట్టేసి రిపేర్లు వచ్చేస్తాయి. అందుకని ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసుకుంటే మంచిది. ఎలా క్లీన్ చేయాలో చూద్దామా? ఐఎఫ్బి వాళ్ళది డ్రమ్ క్లీనింగ్ పౌడర్ తీసుకున్నాను. వాటర్ లీక్ రాకుండా ఉండటానికి ఎదురుగా ఇలాగా వాచర్ ఉంటుంది, ఆ రబ్బర్ వాచర్ దగ్గర వేయాలి. డ్రమ్లో కొంచెం పౌడర్ వేసుకుందాం. మనం డిటర్జెంట్ వేస్తాం కదా, ఆ ప్లేస్లో కూడా కొంచెం డ్రమ్ క్లీనింగ్ పౌడర్ వేసుకుందాం. మన వాటర్లో సాల్ట్ వాటర్ అయితే స్కేల్ ఎక్కువ పట్టేస్తుంది. ఇక్కడ కూడా కొంచెం వేసేసుకొని క్లోజ్ చేసేద్దాం. ఎక్కువ డ్యూరేషన్ పెట్టుకోవాలి వాషింగ్ మెషిన్ క్లీన్ చేసేటప్పుడు. ఐఎఫ్బికి టబ్ క్లీనింగ్ ఆప్షన్ ఇచ్చారు, లేదంటే ఎక్కువ టైం దేనికి ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోవాలి. నేను టబ్ క్లీనింగ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. చూడండి, టబ్ క్లీనింగ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాము. డ్యూరేషన్ వచ్చేసి 1 hour 50 minutes వచ్చింది. టెంపరేచర్ కూడా సెట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు 95, 60 ఉంటుంది. 60 సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. 60 సెలెక్ట్ చేసుకొని మిషన్ ఆన్ చేసుకుందాం. చూడండి, వాషింగ్ మెషిన్ స్టార్ట్ అయింది. 1 hour 15 minutes తర్వాత వాషింగ్ మెషిన్ క్లీనింగ్ అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలో మళ్ళీ చూద్దాం. ఇప్పుడు వాటర్ తీసుకుంటుంది. వాషింగ్ మెషిన్ డ్రమ్ అయితే చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. ఇప్పుడు ఫిల్టర్ కూడా క్లీన్ చేసుకుందాం. ఇందాకటికి ఇప్పటికి ఎంత వేరియేషన్ ఉందో చూసారా? వాషింగ్ మెషిన్కి రైట్ సైడ్న కింద కార్నర్లో ఇలా చిన్న డోర్ ఉంటుంది. అది ఓపెన్ చేస్తే ఫిల్టర్ అండ్ వేస్ట్ వాటర్ వెళ్ళేది ఉంటుంది. ఇది వేస్ట్ వాటర్ వచ్చే పైపు. ఈ వేస్ట్ వాటర్ని క్యాప్ తీసి కిందకి వదిలేసేద్దాం. ఇక్కడ వైట్ క్యాప్ లాగా ఇచ్చారు కదా, అది దాంట్లో ఫిల్టర్ ఉంటుంది. ఇది తీసి రిమూవ్ చేయాలి. వాటర్ దీంట్లో కూడా వేస్ట్ వాటర్ ఉంటాయి. మట్టి అదంతా లాక్కున్నప్పుడు దీంట్లోకి వస్తుంటాయి. ఇది కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇదంతా బాగా పట్టేసింది. దీన్ని పాత టూత్ బ్రష్ పెట్టి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసి కొంచెం వాటర్ వేసి కడిగేస్తే క్లీన్ అయిపోతుంది. ఇదిగో ఇది కూడా బ్రష్ పెట్టి క్లీన్ చేసాను. ఇప్పుడు సెట్ చేసేసుకుందాం. పైప్కి క్యాప్ రిమూవ్ చేసాం కదా, క్యాప్ ఇన్సెట్ చేసి పైప్ని సేమ్ ప్లేస్లో ఇన్సెట్ చేసేసుకుందాం. క్లోజ్ చేసేద్దాం. ఇంక ఇది వాషింగ్ మెషిన్లో డిటర్జెంట్ వేసేది కూడా శుభ్రంగా క్లీన్ చేసి ఇన్సెట్ చేసుకుందాం. ప్రెస్ చేసి తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇది కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని మళ్ళీ ఇన్సెట్ చేసుకుందాం. వాషింగ్ మెషిన్ని ఇప్పుడు రిన్స్ పెట్టుకోవాలి. ఒకసారి రిన్స్ పెట్టుకుంటే ఎక్కడైనా మన washing machine powder, drum cleaning powder use చేస్తాం కదా, అక్కడ ఎక్కడైనా ఉంటే అది కూడా వచ్చేస్తుంది. రిన్స్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ చేసుకుందాం. రిన్స్ ఆప్షన్ లేకపోయినట్టయితే ఎక్కువ డ్యూరేషన్ దేనికి ఉంటుందో వాటర్ వాషింగ్కి అది సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ చేసుకోండి. వాషింగ్ మెషిన్ డ్రమ్ని ప్లెయిన్ వాటర్తో కూడా క్లీనింగ్ అయిపోయింది. ఆ స్విచ్ ఆఫ్ చేసుకొని మొత్తం ఒకసారి క్లీన్ చేస్తున్నాం. డిటర్జెంట్ వేసేది కూడా తీసి ఒకసారి మొత్తం క్లీన్ చేసుకొని అక్కడ తడిగా ఉంటే ఏమి లేకుండా ఇలా తుడిచేసుకుని క్లాత్ పెట్టేసి ఇన్సెట్ చేసుకోవడమేను. చూడండి, లోపల గ్లాస్ కూడా ఎంత నీట్గా కనిపిస్తుందో. లోపల ఏమన్నా ఇలా ఓపెన్ చేసి మొత్తం గ్లాస్ మొత్తం ఇలా క్లీన్ చేసుకొని ఓపెన్ చేసి పెట్టేయాలి. అండ్ బ్యాడ్ స్మెల్ అంటే పోతుంది. అంతే అండి, చాలా ఈజీగా డ్రమ్ క్లీన్ చేసుకుంటే ఎటువంటి రిపేర్లు రాకుండా ఎక్కువ రోజులు వస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలని పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.